అరే వీళ్ళ పోర్ట్రేట్ చేసేదంతా దశమ భాగం మీదే ఉంది తప్ప.
అదేంటి మేడం అది అసలు అది కంపల్సరీ, అదేమన్నా మ్యాండేటా?
Yes, mandate. దశమ భాగం ఇవ్వకపోతే ఆ చర్చిలోకి ఇతను రానివ్వడండి. ఇంకొక విషయం, ఒక పాస్టర్ ఉన్న చర్చిలో ఒక పాస్టర్ గా ఒక చర్చిలో ఒక పాస్టర్ ఒక చర్చిని పెట్టుకుంటే అతని కూటమి, అతని గుంపు మాత్రమే, అతని ఇది మాత్రమే దాంట్లో ఉండాలి, ఇంకొకరు రావడానికి వీల్లేదు, ఇతను ఇంకొక చర్చికి వెళ్ళడానికి వీల్లేదు.
ఏంటి ఇన్ని రూల్స్ ఉంటాయి?
ఇప్పుడు మా రోడ్లో శివాలయం ఉందంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు.
అవును.
మన తిరుపతి ఉంది అని అంటే దేశం మొత్తం, ప్రపంచం మొత్తం ఆయనకేసి మొక్కుతుంది. విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు ఉన్నారంటే ఎక్కడెక్కడి నుంచి, దేశ విదేశాల నుంచి, ఇక్కడి నుంచి అందరు ఎక్కడ ఉన్నవాడైనా వెళ్ళి మొక్కుకొని వస్తారు. ఇక్కడ వీళ్ళ కూటములు చూడండి, కూటమంటారా మరి దాన్ని ముఠాలంటారా, ఇవన్నీ ముఠాలు అనమాట. ఈ ముఠాలన్నీ ఏం తయారవుతున్నాయి అని అంటే దశమ భాగాల కోసం బ్రతుకుతున్నాయి ఇవి. మేము దశావతారాల గురించి గొప్పగా చెప్పి ప్రపంచాన్ని భగవంతుడు ఎలా ఉద్ధరించాడో చెప్పేంత గొప్ప చరిత్రలు మాకుంటే దశమ భాగాల కోసం కొట్టుకు చచ్చేటటువంటి వాళ్ళు వీళ్ళు ఈ యొక్క సంస్థల్ని మారుస్తాడు. ఇంకొకటి చెప్తున్నాడు, వస్తా వస్తా నెక్స్ట్ వస్తా, వీళ్ళందరి జోలికి వస్తా. చిన్నప్పుడు నేను విగ్రహాల్ని కాలుతో తన్నేవాడిని, తలకాయలు విరిచేసేవాడిని, చాలా ఎంజాయ్ చేసేవాడిని ఆ పని చేసేటప్పుడు అని అన్నారు. ఒరే మేమెవ్వరం ఇప్పటి వరకు మీ మీద దృష్టి పెట్టలా, పెట్టలేదు కాబట్టి మీరు బతికిపోయినారు. పెట్టడం మొదలు పెడితే చూడండి ఏమవుతుంది. ఇంత దరిద్రంగా మాట్లాడినా ఓర్చుకున్నాం. మతమని మాట్లాడుతున్నాడు కదా వెధవ. కొంతమంది మతోన్మాదులు మాట్లాడి మాకు మతోన్మాదులని అంటగడుతున్నారు. మతం గురించి మేము ఎక్కడా మాట్లాడాల, స్త్రీ సాంప్రదాయం గురించి మాట్లాడాం, భారతదేశపు సాంప్రదాయం గురించి మాట్లాడాం, హైందవ సాంప్రదాయాన్ని గురించి మాట్లాడాం. ఇక్కడ మతం ఎక్కడుందమ్మా? సాంప్రదాయం గురించి మాట్లాడాం కానీ మతం గురించి మాట్లాడా విద్వేషాలు రెచ్చగొట్టలేదు మేము.
అసలు ఇన్ని ఇంత మీ కెరియర్ లో ఇంత సీనియర్ జర్నలిస్ట్ అయి ఉండి ఏ రోజు కూడా ఇలాంటి సెన్సిటివ్ టాపిక్స్ ని మీరు టచ్ చేసింది లేదు.
నేను వెళ్ళనమ్మా, ఎందుకంటే అజ్ఞానంతో మాట జారుతారు వాళ్ళు. ఇలాంటి వాటిల్ని పెంచి పోషించాము అని అంటే ఇక్కడ చదువు ఎడ్యుకేటెడ్ లేనటువంటి వ్యవస్థలు కొన్ని ఉన్నాయి. ఆ వ్యవస్థల్ని వీళ్ళు రేపుతారు, లా అండ్ ఆర్డర్ కి నష్టం వస్తుంది అని చెప్పి అండర్ కరెంట్ గా డైరెక్ట్ గా. ఇంకొక విషయం ఏంటంటే అమ్మా, ఎవరికైనా మేము డైరెక్ట్ గా ఫోనులు చేస్తాం, ఫస్ట్ ఫోన్ చేస్తాం, లేదా ఫోన్ చేసేటటువంటి వెసులుబాటు లేకపోతే ఎవరో ఒకళ్ళతోటి మేము ఆ రాయబారం అనేది ఖచ్చితంగా పంపిస్తాం. స్పందించని తర్వాత మాత్రమే మేము రియాక్ట్ అవుతాం. మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా పెద్ద మనిషి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకొని ఉన్నాడు, not respond. మా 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 రిపోర్టర్స్ని పంపించాం, రిపోర్టర్స్ని పంపించి అక్కడ తీసుకొని రండి మాట్లాడుకొని రమ్మండి అని పంపించాం. అక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, తలుపులు వేసుకుని కూర్చున్నారు. తలుపులు వేసుకుని కూర్చున్నప్పుడు మేము కొట్టాలిగా, కొట్టినా తీయకపోతే బద్దలు కొట్టాలిగా, బద్దలు కొట్టేదాకా తెచ్చుకుంటున్నారు.
ఎస్, ఒక్క ఆ మనిషి ఈ రోజు ఆ మనిషి మొండితనము, అహంకారము, అహంభావంతో ఇవాళ ఒక మతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అతను ఒక సందిగ్ధావస్థలో పడేయలేదా?
ఓకే.
ఒక ప్రమాదంలో పడేయలేదా?
ఖచ్చితంగా. ఇప్పుడు
అక్కడ ఉన్నటువంటి మహిళల్ని తిట్టించలేదా? నువ్వు ఏ బైబిల్ అయితే చేతిలో పట్టుకున్నావో ఆ మరియమ్మ ఎంత ఇబ్బందులు పడుతున్నారు. ఆ మరియమ్మని ఎప్పుడెప్పుడో తిట్టింది అన్ని బయట పెట్టి మళ్ళీ వీళ్ళు పదిసార్లు తిట్టించుకుంటా ఉన్నారు. ఎంత ఇంత దాష్టీకానికి నువ్వు ఒడిగడుతున్నావు అని అంటే నువ్వు ఏమి కాపరివి అని అడుగుతున్నా నేను. ఏ నీ గొర్రెలకి ఇంత భయంకరమైనటువంటి హింస జరుగుతుంటే కాపరెక్కడికి పోయినాడు చెప్పాలి కదా.
ఇంత జరుగుతున్న నిజంగానే మీరు ఇచ్చే ఇన్ని స్టేట్మెంట్స్ కి స్పందించి ఒక్కసారి బయటకు వచ్చి ఇది విషయం నేను మాట్లాడింది ఇలా అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తే నిజంగానే మీరన్నట్లుగా బద్దలు కొట్టే అవకాశం రాదేమో.
బద్దలు కొట్టించుకునేదాకా తీసుకెళ్తున్నారు కదమ్మా. Wait and see. ఏదో నాలుగు రోజులు మాట్లాడతారు. చాలా మంది నా దగ్గర అభిప్రాయపడింది కూడా రాష్ట్రాలకి చెప్తున్నానండి, మేమేం ఊరుకునే ప్రసక్తే లేదు. ఎప్పుడైనా సరే మహిళలకు ఏదైనా జరిగితే పొలిటికల్ మైలేజ్ వస్తేనే ఈ రాష్ట్రాలు కదులుతాయా, లేకపోతే కదలవా? ఆన్సర్ ఇవ్వవా? మహిళలు అంత ఎదవల కింద కనిపిస్తున్నారా అమ్మా అందరికీ? మీకు ఓట్లు వేయడానికి మహిళలు కావాలా? ఓట్లలో రాజ్య రాజకీయాల్లో మహిళలు కావాలి మీకు పనులు చేసి పెట్టడానికి. అలాగే ఓటు బ్యాంకు మహిళలదే ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంటుంది. మహిళలు ఏది తలుచుకుంటే ఆ రాజ్యం ఉంటుంది అక్కడ, అది గుర్తుపెట్టుకోండి. ఆ ప్రభుత్వం ఉంటుంది. మహిళల మనోభావాలను ఇంత కించపరిస్తే కనీసం దాన్ని ఖండించిన వాడు ఎవడు లేడండి, ఎవడ కాడు. అమ్మో మేము ఖండించాం, అమ్మో మేము ఖండి కూర్చోండి రా, మీరు ఇళ్లలోనే కూర్చోండి, ఓ అమ్మ మీరు ఇళ్లలోనే కూర్చోండి. రాజకీయ నాయకులకే నేను చెప్తున్నా, మా టైం వచ్చినప్పుడు మేము ఏం చూపించాలో మీ కాన్స్టిట్యున్సీలో మీరు ఏం చేయాలో అది చేస్తాం.
సో ఫైనల్గా ఏం చెప్తారు మ్యామ్?
ఎవరు ఎవరిని కూడా ఆ దాన్ని ఏమంటారంటే విమర్శించేటటువంటి నైతిక హక్కు ఎవరికీ లేదమ్మా. అందులో ముఖ్యంగా మహిళల్ని, ఏ మహిళ అయినా సరే, నువ్వు బజారు సంబంధీకులైనా సరే అని అంటే నీకేమి హక్కు ఉంది నువ్వు వేలెత్తి చూపించడానికి? వాడెవడో పని కట్టుకుని మరీ పెడుతున్నాడు, బజారు పూలు పెట్టుకొని బజారు మీద తిరిగే మహిళల్ని ప్రోత్సహిస్తున్నావా అన్నాడు. చెప్పుతో కొడతా బాడ్కావు. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఎవడు ఎవరిని తిరగమంటాడమ్మా? ఎవడు ఎవరిని తిరగమంటాడు? నీకు చేతనైతే చేతుల్లో పట్టుకున్న నీ బైబిల్ సాక్షిగా అలాంటి మహిళలు ఎవరైనా ఉన్నారంటే, అలాంటి స్థితిలో ఉన్నటువంటి మహిళల్ని సంస్కరించరా రాస్కెల్.
ఒక మహిళ అందంగా రెడీ అయ్యి ఒంటి మీద నగలు పెట్టుకొని తల్లో పూలు పెట్టుకుంటుంటే చూసే మగవాళ్ళకి చేతులెత్తి నమస్కరించాలి అని చెప్పేసి అనిపిస్తుంది అని చెప్పేసి మన నాన్న
మనం నేర్చుకున్నామమ్మా. ఇంకొకటి కూడా, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడైతే స్త్రీ గౌరవించబడుతుందో అక్కడ దేవతలు ఉంటారు అని ఎందుకన్నారు అని అంటే, ఆ పాజిటివ్ వైబ్రేషన్ నువ్వు ఇస్తే దేవత ఉండడానికి ఇష్టపడుతుంది.
యాంజల్స్ ఉండడానికి ఇష్టపడతారు. దేవదూతలు, వాళ్ళ భాషలోనే చెప్తున్నా, దేవదూతలు అక్కడ ఇష్టపడతారు. దేవదూతలు కూడా ఆడవాళ్లే. నువ్వు వాళ్ళు కూడా దేవదూతలు ఎంత అందంగా ఉంటారమ్మా, ఎంత చక్కగా అలంకరించుకుంటారమ్మా, ఎంత అద్భుతంగా ఉంటారమ్మా. వాళ్ళని కూడా నువ్వు అధిక అలంకరణ అన్నావు. అధిక అలంకరణ అంటే ఏంటో ఇక్కడ చెప్పమని చెప్పండి. అతని ఉపమానం, మీ దేవదూతల అలంకరణ ఎంత గొప్పగా ఉంటుంది, ఎంత ఎలా ఉంటుంది. మరి అలాంటి దేవదూతల్ని నువ్వు అవమానించినప్పుడు ఆ దేవదూతలు నీ చుట్టూ ఎక్కడున్నారు? దయ్యాలు తప్ప. అలాగే ఇంకొకటి కూడా నేను చెప్తున్నాను, అసలు ఇలాంటివి మాట్లాడడానికి నిన్నగాక మొన్న ఎవరో ఇంకొకటి పట్టుకొని వస్తున్నారు, ఎవరో సినిమా యాక్టర్ సుమను ఈ మాట మాట్లాడాడు, ఆడవాళ్ళ గురించి మీరేం మాట్లాడతారు అని చెప్పేసి అని. ఒకటే నేను మాట్లాడుతున్నా, అతను చెప్పే విధానం ఏదైనా మేము ఖండిస్తున్నాము, ఏది అభ్యంతరకరమైతే. ఇంకొకటి ఏంటంటే మర్యాదపూర్వకంగా చెప్పిన వాళ్ళని మేము పర్సనల్గా మేము ఖచ్చితంగా మేము రిక్వెస్ట్ చేస్తాం, సార్ ఇది సిచ్యుయేషన్స్ ఉన్నాయి, ఒక స్థితికి వచ్చిన తర్వాత ఆడదాన్ని మీరు కొన్నిటిని మనం యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. కొన్నిటిని అంటే పిచ్చి వ్యవహారాలని కాదమ్మా, డ్రెస్సింగ్ సెన్స్లో కానీ ఏదైనా కానీ కొంతవరకు వెసులుబాటు అనేది మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది ఖచ్చితంగా మేము చెబుతాం. ముందు నువ్వు మాట్లాడిన దానికి సమాధానం చెప్పురా అంటే ఎల్లన్నన్నాడు, పొల్లన్నన్నాడు, మల్లయ్య అన్నాడు, తొల్లయ్య అన్నాడు, తొట్రయ్య అన్నాడు, కొర్రయ్య అన్నాడు, ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఏడు ఫస్ట్, నువ్వు ఏడ్చిన తర్వాత అప్పుడు మేము ఎవరిని ఏడిపించాలో అప్పుడు ఆలోచిస్తాం. నీ ఏడుపులు నీ ఏడుపులు నువ్వు ఎక్కడ ఏమి ఏడ్చావో, ఎందుకు ఏడ్చావో దానికి కారణాలు చెప్పు, అప్పుడు మాట్లాడతాం మేము. అంతేగాని కూర్చోబెట్టుకొని వాడన్నాడా వీడు, అరే నువ్వు ఎందుకురా పక్కనాడిని కొట్టావనంటే ఆ పక్క వీధిలో ఆడాడిని కొట్టలేదా, ఈ పక్క వీధిలో ఈడి ఈడి కొట్టలేదా, మొన్న మీ అన్నని మీ తమ్ముడు కొట్టలేదా, ఎందుకు మాట్లాడతావురా నువ్వు? అంటే ఎందుకు నా కొడుకుని ఎందుకు కొట్టావు, లేదా నా కూతురు ఎందుకు కొట్టావు, నిన్ను అడుగుతున్నా, నువ్వు దానికి సమాధానం చెప్పడం మానేసి ఆ పక్కింటి వాళ్ళు కొట్టుకున్నప్పుడు మీరేం చేశారు, వాళ్ళ అబ్బాయిని వాళ్ళ వాళ్ళ చెల్లెలు కొట్టినప్పుడు ఏం చేశారు, ఈ పక్కింటి వాళ్ళు దీంట్లో ఉన్నప్పుడు ఏం చేశారు, ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఏం మాట్లాడుతున్నారు? ఏమీ లేదు తల్లి, వీళ్ళందరూ ఇప్పుడు డిఫెన్స్ లో పడ్డారు. డిఫెన్స్ అంటే అర్థం కాదు, ఆత్మరక్షణలో పడ్డారు, సెల్ఫ్ డిఫెన్స్ అంటారు. ఆత్మరక్షణలో పడి ఏం చేయాలో అర్థం కాక ఎదురు దాడి మొదలు పెట్టారు. అబ్బే సమస్యే లేదు, ఎక్కడ ఏం చెయ్యాలో మాకు బాగా తెలుసు. హ్యూ ఇప్పుడు డీజీపీకి కంప్లైంట్ అనగానే గబగబా ఒక మోక వెళ్ళిపోయింది, ఒక గుంపు వెళ్ళిపోయింది, కంప్లైంట్లు ఇచ్చేసి మేము ఇచ్చేసామన్నారు. దేనికి ఇస్తారు నువ్వు కంప్లైంట్లు? నువ్వు ఏమంటే మేమేమన్నాం అనేటటువంటిది అక్కడ నువ్వు కోర్టులో ప్రూవ్ చేసుకోవాలి రా అబ్బాయి. ఇంకొక మాట నేను అడుగుతున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, పూర్తి వీడియో బయట పెట్టండి, అప్పుడు ఇంకా వస్తుంది, అసలు సిసలు విషయాలు వస్తాయి బయట.
అసలు అక్కడ ఒక చాలా తక్కువ వీడియో ఉంది కదా మేడం.
దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే పూర్తి నిడివి ఉన్న వీడియో బయట పెట్టండి. ఇక్కడే రెండు కాంట్రవర్షియల్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఏంటి అని అంటే అది ఎక్కడో చర్చిలో మాట్లాడాడండి, ఆ ఇక్కడ ఒక క్లారిటీ ఇవ్వాలి, ఫైనల్ గా క్లారిటీ ఇస్తా. ఎక్కడో చర్చిలో మాట్లాడాడండి, అది ఎవరిని ఉద్దేశించింది కాదు కాదండి అని చెప్పేసి అని మాట్లాడారు. Underline this point. రెండో విషయం ఇంకొకటి మాట్లాడుతూ ఏమండి అక్కడ అందరూ ఉన్నారండి, సకల మతాల వేదిక అది, అక్కడ ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, అందరూ చప్పట్లు కొట్టారండి అని మాట్లాడుతున్నారు. ఈ రెండిట్లో ఏది కరెక్టో ఫస్ట్ అది రిలీజ్ చేసి చావండి.
చప్పట్లు కొట్టిన
ఒకటి, ఆహా, ఈ రెండిట్లో ఏది కరెక్ట్? మీ సొంత చర్చిల్లో మాట్లాడా లేకపోతే విభిన్న మతాల ఐక్య వేదిక మీద ఆయన మాట్లాడా? ఇది క్లారిటీ ఇవ్వండి. మీలో మీకే క్లారిటీ లేదు, తగలట్లేదు. ఒకటి. రెండో విషయం, చాలా మంది ఏం మాట్లాడు, మా చర్చిలో మేము మాట్లాడుకుంటామండి, ఏమైనా మాట్లాడుకుంటామండి, మీకెందుకండి అన్న. మీ చర్చలకి మేము రాము, మీ చర్చల్లో ఏం మాట్లాడుకున్నా మాకు సంబంధం లేదు. కానీ అది సమాజంలో వచ్చి నా ఇంట్లో వచ్చి నన్ను ప్రభావితం చేస్తేనే అది ప్రాబ్లము. మీరు అనొచ్చు మేము చర్చిలో మాట్లాడుకున్నామంటే ఇది ఎట్లయితది అని అంటారు. రే, IT act అనేది ఒకటి ఉంటుంది, తెరిచి ఓపెన్ చేసి చూసుకోండి. IT act ప్రకారం త్రూ సోషల్ మాధ్యమంలో నువ్వు నా ఇంటికి వచ్చావు, నా ఫోన్లోకి వచ్చావు, నువ్వు మాట్లాడావు, అది క్రైమ్.
ఓకే,
అర్థమైందా? ఇప్పుడు అందరికీ క్లారిటీ, హిందువులందరికీ కూడా, మహిళలందరికీ కూడా, పోరాడే ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను చెప్తున్నది ఏంటి అని అంటే, అతను సొంత చర్చిలో మాట్లాడుకున్నా అది సోషల్ మీడియా ద్వారా మాటకి ఈ సమాజంలోకి వచ్చి సంఘాన్ని ప్రభావితం చేస్తుంది కాబట్టే అతను శిక్షకి అర్హుడు.
సో ఎక్కడ మనం ఏది మాట్లాడామన్న దానికంటే కూడా అది మనుషుల మీద ఎంత ప్రభావితం చేస్తుందో అది మాత్రం డెఫినెట్ గా.
ఎస్, వీళ్ళే క్యాప్షన్స్ ఏవో పెట్టుకున్నారు, వాళ్ళకే చెప్తున్నా, అదుపు అదుపు మాట పొదుపు. పొయ్యి మీ సార్కి చెప్పండి, మీ అయ్యగారికి చెప్పండి, అయ్యగారు వింటారు. అయ్యగారిని తీసుకురాకపోతే ఇవాళ ఒకే ఒక్క మనిషి అహంభావంతోటో లేకపోతే మీరన్నట్టు రావటానికి భయమేసో లోపల ఉన్న ఆ మనిషి ఎంతమంది క్రైస్తవులు దూషించబడుతున్నారు. ఇప్పుడు మేమంటే మేము ఒక ఒక దీంతో కూర్చుంటామమ్మా, అందరు అలా ఉండరు, అందరి ఆవేశాలు ఒకలాగా ఉండవు. అలాగే అందరి ఆత్మాభిమానం దెబ్బతిన్నప్పుడు అందరి వ్యక్తుల యొక్క రియాక్షన్ ఒకలాగా ఉండదు. ఇప్పుడు నేనున్నాను అని అంటే, ఇప్పుడు మీరు అన్నారు ఏ యాక్ట్ ప్రకారంగా అతను ఏమవుతాడు, ఎందుకు శిక్షార్హుడు, ఎందుకు మేము మాట్లాడుతున్నాం, ఎందుకు ఇది చేస్తున్నాం అనడానికి క్లారిటీ ఇచ్చా. కానీ కింద ఉన్న వాడికి ఈ యాక్ట్ గురించి తెలియదు. అత అతను అత అతను ఏ విధంగానైనా సరే న్యాయం జరగాలంటాడు, అతను వేలో అతను ఫైట్ చేస్తాడు.
సో జనాలు మాట్లాడే వాళ్ళందరూ వాళ్ళు ఎంత బాగా మాట్లాడి ప్రభావితం ఎంత బాగా చేస్తున్నాం జనాలను చూస్తున్నారు, కానీ కింద ఏమి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయన్నది తెలియదు.
అదే మేము చెప్తున్నామండి, చట్ట పరిధిలో ఉండాలి. మనం ఏది మాట్లాడినా చట్టం పరిధిలో ఉండాలి, రాజ్యాంగం పరిధిలో ఉండాలి, న్యాయస్థానాల పరిధిలో ఉండాలి. పరిధి దాటిందనుకో వేటు తప్పదు ఎవరికైనా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.